ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబాను సేవించడం ఎందుకు? రచన పరమపూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ్ గారు. ఒకటవ అధ్యాయం. శ్రీ సాయిబాబాను సేవించడం ఎందుకు? ఆధ్యాత్మిక జీవితానికి అంతటికీ మహనీయులు మూలస్తంభాల వంటి వారు. మానవజాతికి అంతటికీ వారే కేవలం ప్రాకృతికము పాశవికము అయిన జీవితానికంటే అత్యున్నతమైన శాశ్వత దుఃఖరహితమైన జీవితం ఒకటున్నదని తెలిపారు. వేదాలు అట్టివారి తపఃఫలితమే. పురాణాల ద్వారా దేవతలు అవతారమూర్తుల గురించి జాతికి ఎరుకపరిచి సకల శాస్త్రాల ద్వారా అట్టి ఆధ్యాత్మిక జీవితానికి అంతటికీ అత్యావశ్యకమైన పదాన్ని ఆదేశించారు. తిరిగి కాలగతిలో అనేక మంది ధీరులు ఆ పంధాను తొక్కి అత్యున్నతమైన ఆధ్యాత్మిక శిఖరాన్నంది ఆత్మవిద్య ఎంత వాస్తవమో ఎంత ఉత్కృష్టమో మనకు రుజువు చేసి మనలను ప్రోత్సహిస్తున్నారు. కనుకనే నిత్యము మనలో అజ్ఞాతంగా ఉండిపోయిన ఆత్మ కంటే కూడా దీనిని గూర్చి మనకు తెలిపి పరమశ్రేయస్సు చేకూర్చిన అట్టి సద్గురువులే మనకు అధికులని చెప్పాలి. వారి అనుభవజనీత వాక్యాలైన శాస్త్రాలను సరైన విధంగా మనకు వివరించడానికి వారే అవసరమవుతున్నారు. ఇలా ప్రపంచంలో వేర్వేరు దేశకాలాలకు అనుగుణంగా ఉత్పన్నమైన వివిధ మత సాంప్రదాయాలలోని బాహ్యాచార భేదాల వలన వాటిని అనుసరించే మానవుల మధ్య వారి అజ్ఞానం వలన ఏర్పడే ద్వేషాన్ని రూపుమాపి సర్వమతాల సామరస్యాన్ని మనకు అధికారపూర్వకంగా నిరూపించగలవారు మహనీయులే. సర్వగతమైన ఆత్మ ఒక్కటేనన్న పరమసత్యం మన నిత్య జీవితానుభవానికి వ్యతిరేకం. కానీ అట్టిదాన్ని అంగీకరిస్తే తప్ప ప్రతి మానవుడు సాటివారిని తన వలనే ప్రేమించడం అన్న ప్రాథమిక ధర్మసూత్రానికి అర్థం ఉండదు. ఆ సూత్రాన్ని అనుసరించే సకల ధర్మశాస్త్రాలు ఏర్పడ్డాయి. కానీ అట్టి ప్రత్యక్షానుభవం లేకపోవడం చేతనే సామాన్యులకు ధర్మాన్ని అనుష్ఠించడం అంత కష్టమవుతుంది. కా అట్టి అనుభవాన్ని తాము పొంది తదనుగుణమైన విధంగా జీవిస్తూ అట్టి అనుభవాన్ని ఆధారంగా గల లీలలను ప్రకటించి భక్తుల జీవితాలను ధర్మబద్ధంగా తీర్చిదిద్దగలవారే మహాత్ములు. కనుక ఇట్టి సద్గురువులే మన మధ్య అవతరించుకుంటే సకల శాస్త్రాలు అసత్యాలేమోనన్న అనుమానం మానవ జీవితాన్ని పూర్తిగా కబళించి ప్రజలను ధర్మభ్రష్టులను పశుప్రాయులను చేస్తుంది. మానవజాతికి అంతకంటే శ్రేయస్సును చేకూర్చగల దైవం వేరొకటి లేదనే చెప్పాలి. అందుకే గురుగీత చెబుతుంది, ధ్యానమూలం గురోర్మూర్తి, పూజామూలం గురోః పదం, మంత్రమూలం గురోర్వాక్యం, ముక్తిమూలం గురోకృప.
తాత్పర్యం: ధ్యానానికి మూలం గురువు యొక్క మూర్తి. ఆయన యొక్క ఉన్నత స్థితియే పూజకు మూలం. వారి వాక్యమే మంత్రానికి మూలం. వారి కృపయే దుఃఖ విముక్తికి కారణం. ఇలా మానవజాతి అంతటికీ సమిష్టిగానే కాక ప్రతి వ్యక్తికి కూడా నిజమైన ఆత్మోద్ధరణకు గురువే మూలం. మనలోని పరమాత్మ తత్వాన్ని మన నుండి మరుగుపరిచే అజ్ఞానం మూడు విధాలని శృతి. ఒకటి కామాదిమల దోషం, రెండు విక్షేప దోషం, మూడు ఆవరణ దోషం. నిష్కామంగా ధర్మవిహిత కర్మలను ఆచరించడం వలన మొదటిది, ఇష్టదేవతోపాసన వలన రెండవ దోషము తొలుగుతాయని, తర్వాత ఆత్మవేత్తను ముముక్షువు ఆశ్రయించి వారి సేవ, సాంగత్యం, బోధ, కృప వలన మూడవ దోషాన్ని నివారించుకుని ఆత్మజ్ఞానాన్ని పొందాలని శాస్త్రం. ఈ సూత్రాన్ని శ్రీకృష్ణుడు తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని చెప్పారు. సద్గురువులకు సర్వస్వ శరణాగతి, సేవ, పరిప్రశ్నలను చేసినట్లయితే వారు నీకు జ్ఞానాన్ని ఉపదేశించగలరు అని అర్థం. ముల్లోకాలలో తానేమీ ఆశించి ఏమీ సాధించనవసరం లేని కృష్ణుడు సాందీపని మహర్షిని గురువుగా సేవించి శ్రేష్ఠుడు దేనిని ఆచరించినా ఇతరులు దానినే ఆచరిస్తారు అనే సూత్రాన్ని అనుసరించి ఆచరించి చూపిన పరమధర్మం అది. కనుక ఏ దేశకాలాలకు చెందిన జాతికి అవసరమైన రీతిన వారికి ఆత్మపదమును తమ ఉపదేశంలోనూ ఆచరణలోనూ చూపిన సద్గురువును ఆశ్రయించక ఆత్మపథంలో ముందుకు పోగలమనుకొనడం దుస్సాహసం. ఉపనిషత్తులు, గీత మొదలైన శాస్త్రాలను ధిక్కరించడమే అవుతుంది. జగద్గురువు యోగీశ్వరుడు అయిన శ్రీకృష్ణుణ్ణి అంతకుముందు అదే ధర్మాన్ని ఆచరించి చూపిన శ్రీరాముణ్ణి ధిక్కరించడమే అవుతుంది. అట్టి ధిక్కారం వలన ప్రణిపాతేన అని పై శ్లోకంలో చెప్పబడిన మార్గాన్ని విడిచిన వారమై జ్ఞానాన్ని పొందజాలం. దేవ, గురు, సద్విప్ర పూజనములను దైవీ సంపద అయిన సత్వగుణం మనలో లోపించిన దానికి నేటి సద్గురువును ఆశ్రయించడానికి ఇష్టపడకపోవడమే రుజువు. అట్టివారి శ్రద్ధ, యజ్ఞం, దానం, తపస్సు వ్యర్థాలని గీత స్పష్టంగా చెబుతుంది. ఒకటవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.